టెలిఫోన్ ట్యాపింగ్ విచారణలో రోజు రోజుకి కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. వెలుగు చూస్తున్న విషయాలు చూస్తుంటే విస్తుపోవాల్సి వస్తుంది అందరూ. అన్ని వందల ఫోన్లు, ఇన్ని వందల ఫోన్లు ట్యాప్ చేశారు, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారు, వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారని చెప్తున్నారు. ఇప్పటి వరకు అందిన తాజా సమాచారం ఏంటంటే నాలుగు వేల రెండు వందల ఫోన్లు ట్యాప్ అయినాయి. ఇందులో వ్యాపారస్తులు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు, సినీ సెలబ్రిటీలు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, రకరకాల వృత్తుల్లో ఉన్నటువంటి ప్రముఖులు. అంటే ముఖ్యంగా దీనికి ట్యాపింగ్ బాటం లైన్ ఏమిటంటే బీఆర్ఎస్కి ప్రత్యర్థులు. ఎవరి వల్ల అయితే తమకు ఇబ్బంది వస్తుంది, ఇబ్బందులు కలుగుతాయి అని అనుమానించినటువంటి ప్రతి ఒక్కళ్ళ ఫోన్ను ట్యాప్ చేశారు. సిట్ అధికారుల సమాచారం ఏంటంటే నాలుగు వేల రెండు వందలు కాదు, నలభై వేల నలభై వేల ఫోన్లు ట్యాప్ చేశారని చూస్తున్నారు. దాదాపు ఒక డెబ్బై హార్డ్ డిస్కులు ధ్వంసం చేసేశారు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే. ఈ ట్యాపింగ్ మొత్తానికి కారణం ఎవరురా అంటే బీఆర్ఎస్. బీఆర్ఎస్ అధినేతల ఆదేశాల మేరకే తాము ట్యాపింగ్ చేశామని అప్పట్లో ట్యాపింగ్లో చాలా యాక్టివ్గా పాల్గొన్నటువంటి పోలీసు అధికారులు నలుగురు వాంగ్మూలం ఇచ్చారు. వాళ్ళందరూ ఇచ్చిన వాంగ్మూలం ప్రకారమే అప్పట్లో స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో బాస్గా పనిచేసినటువంటి టి ప్రభాకర్ రావు అనే మాజీ ఐపీఎస్ అధికారిని ఇప్పుడు సిట్ అధికారులు విచారిస్తున్నారు. సరే, ఈ విచారణలో రోజుకు ఒక విషయం వెలుగు చూస్తుంది కాబట్టి అంతిమంగా వెలుగు చూసేది ఏమిటి అనేది ఆసక్తికరమైనటువంటి అంశం. ఈ మొత్తం మీద ఒక చిన్న ట్విస్ట్ ఏమిటంటే బీజేపీ లీడర్లు కోర్టులో కేసు వేశారు. ఏమని? టెలిఫోన్ ట్యాపింగ్ అంశాన్ని, ఈ కేసు విచారణను సిబిఐకి అప్పగించాలని. సిబిఐకి ఎందుకు అప్పగించాలని వాళ్ళు అంటున్నారంటే సిట్ అధికారులు టెలిఫోన్ ట్యాపింగ్ కేసును లోతుగా విచారణ జరపటం లేదట. రేవంత్ రెడ్డి బీఆర్ఎస్తో కుమ్మక్కవ్వడం వల్ల విచారణ ముందుకు సాగటం లేదు అనేది వాళ్ళ ఆరోపణ. ఒక రకంగా వీళ్ళ విచారణ, వీళ్ళ ఆరోపణ చూస్తే కొంచెం ఆశ్చర్యంగానే ఉంటుంది. ఎందుకు సి బీఆర్ఎస్తో రేవంత్ కుమ్మక్కావాల్సిన అవసరం అయితే కనిపించట్లేదు లాజికల్గా అయితే. ఎందుకంటే టెలిఫోన్ ట్యాపింగ్లో ప్రథమ బాధితుడు రేవంత్ రెడ్డి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఫోన్ను ట్యాప్ చేశారు. ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ను, మహేష్ కుమార్ గౌడ్ ఫోన్ను, ఇట్లా కొన్ని వందల వందల మంది కాంగ్రెస్ అధి కాంగ్రెస్ నేతల ఫోన్లన్నీ ట్యాప్ అయ్యాయి. మరి టెలిఫోన్ బాధితుడుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మరి కేసీఆర్తోనో కేటీఆర్తోనో లేకపోతే ఇంకెవరితో అయినా సరే ఎందుకు కుమ్మక్కవ్వాలి, ఎందుకు కేసు నీరు కార్చాలి? బీజేపీ ఆరోపణల్లో లాజిక్ పెద్దగా కనిపించట్లేదు. ఇదే విషయంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే సిబిఐకి కేసు బదిలీ చేసే ఉద్దేశంతో సిట్ని దూరంగా ఉంచేందుకు వాళ్ళ ఇద్దరు నేతలు కోర్టులో కేసు వేశారు. చింతల రామచంద్రారెడ్డి అనే మాజీ ఎమ్మెల్యే ఉన్నారు, ఆయన హైకోర్టులో కేసు వేశారు ఇదివరకే. ఈ మధ్యనే రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రేమేందర్ రావు సుప్రీంకోర్టులో కేసు వేశారు. వాళ్ళు కేసు వేసిన వాళ్ళ పిటిషన్లు చెప్పింది ఇదే, సిట్ సరిగా విచారించట్లేదు కాబట్టి సిబిఐకి బదిలీ చేసేయాలనేసి. ఈ విషయంగానే కాంగ్రెస్ పార్టీలో మంత్రులు, ఎమ్మెల్యేలు బీజేపీ మీద విరుచుకుపడుతున్నారు. ఎందుకు? టెలిఫోన్ ట్యాపింగ్ భూతాన్ని చూపించి కేసీఆర్ను, కేటీఆర్ను గుప్పెట్లో పెట్టుకుని బ్లాక్మెయిల్ చేసి తమ చెప్పు చేతల్లో ఉంచుకోవాలన్నదే బీజేపీ వాళ్ళ ఉద్దేశమని, కాబట్టి కోర్టులో కేసేసి సిబిఐకి విచారణ అధికారం బదిలీ చేసేటట్టుగా ప్రయత్నాలు చేస్తున్నారు అని మంత్రులు, ఎమ్మెల్యేలు ఎదురు ఆరోపిస్తున్నారు వీళ్ళు. ఈ మొత్తం మీద అర్థమవుతున్నది ఏంటంటే, ఒకప్పుడు అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయాన్ని కాస్త మనం ఆలోచించాలి. ఢిల్లీ ఎలక్షన్స్కు మునుపు ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంచలనం సృష్టించింది దేశంలో. ఆప్కు సంబంధించినటువంటి చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేల మీద సిబిఐ, ఈడీ కేసులు పెట్టారు, దర్యాప్తులు అన్నారు, విచారణలు అన్నారు, చాలామందిని జైళ్ళలో పెట్టారు. చివరికి అరవింద్ కేజ్రీవాల్ మీద కూడా కేసులు పెట్టి అరెస్టు చేసి జైల్లోకి దోశారు. ఈ కేసులోనే కల్వకుంట్ల కవిత కూడా అరెస్ట్ అయ్యి కొంత విచారణ ఎదుర్కొని ఢిల్లీ తీహార్ జైల్లో ఆరు మాసాలు గడిపి బెయిల్ మీద ఇప్పుడు ప్రస్తుతం బయట ఉన్నారు. ఎప్పుడైతే ఢిల్లీ బీజేపీ అధికారంలోకి వచ్చిందో, అంటే ఢిల్లీ అసెంబ్లీలో ఎలక్షన్లు జరిగి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ కేసు ఏమైంది ఎవరికి తెలియదు. ఇదంతా ఎందుకు చేశారు అప్పట్లో అంటే, ఢిల్లీ అసెంబ్లీలో అధికారం చేయించుకోవడం కోసమే బీజేపీ వ్యూహాత్మకంగా పావులు కదిపి నరేంద్ర మోడీ, అమిత్ షాలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ను బయటకు తీసుకొచ్చారని, దీన్ని కేసును బూచిగా చూపించి కేజ్రీవాల్ ఆప్ మీద బురద చల్లి తమ టార్గెట్ రీచ్ అవ్వడం కోసం కేసులు, విచారణ, అరెస్టులు, కోర్టులు ఇట్లా రకరకాల హైప్ సృష్టించారన్నది ఈ తెలంగాణలో మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేల వాదన. అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినాయి, బీజేపీ అధికారంలోకి వచ్చేసింది, అంటే టార్గెట్ రీచ్ అయిపోయారు. టార్గెట్ రీచ్ అయ్యారు కాబట్టి ఏం చేశారు? ఇప్పుడు కేసులు ఎక్కడున్నాయో తెలియదు, విచారణ ఏం జరుగుతుందో తెలియదు, దర్యాప్తు ఏం జరుగుతుందో తెలియదు. అందరూ జైళ్ళలో ఉన్నవాళ్ళు కొంతమంది జైల్లో ఉన్నారు, బెయిల్ మీద బయటకు వచ్చేసిన వాళ్ళు బయటకు వచ్చేసారు. అసలు ఇప్పుడు ఆ కేసు విచారణ ఏం జరుగుతుందో, ఏ స్టేజ్లో ఉందో కూడా ఎవరికీ తెలియదు. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా కేసీఆర్, కేటీఆర్ వీళ్ళందరినీ గుప్పెట్లో ఉంచుకోవడం కోసమనే మళ్ళీ సిబిఐని బీజేపీ రంగంలోకి తీసుకొస్తుంది అనేది మంత్రుల వాదన. సిబిఐ విచారణ కావాలి అని కిషన్ రెడ్డి, బండి సంజయ్ పదే పదే కోరుతున్నారు. ఈ పాటికే కనుక సిబిఐకి కేసును అప్పగించి ఉంటే కేసీఆర్ను, కేటీఆర్ను, ఎస్ఐబి చీఫ్గా పనిచేసిన ప్రభాకర్ రావును గుంజుకుపోయి జైల్లో పడేసేవాళ్ళమని బండి సంజయ్ పదే పదే చెప్తున్నారు. నిజానికి కేసీఆర్ను, కేటీఆర్ను తీసుకుపోయి జైల్లో పడేయడం అంత సులభం కాదు. ఎందుకంటే దానికి చాలా ప్రాసెస్ ఉంది. బండి సంజయ్ వాదన ఏమిటి? ప్రభాకర్ రావుకు నోటీసులు ఇచ్చారు, నాకు నోటీసులు ఇచ్చారు, మరి కేసీఆర్కి ఎందుకు ఇవ్వటం లేదంటున్నారు. బండి సంజయ్కి సిట్ వాళ్ళు నోటీసులు ఇచ్చారు అంటే బాధితుడుగాను సాక్షిగాను వచ్చి తన అనుభవాలు చెప్పమని చెప్పి సిట్ వాళ్ళు నోటీసు ఇచ్చారు. కేసీఆర్కి నోటీస్ ఎలా ఇవ్వగలుగుతారు? కేసీఆరే ట్యాపింగ్ మొత్తానికి మూలము, ఆయనే సూత్రధారని ఇప్పటి వరకు ఆన్ రికార్డు ఎవరు చెప్పలేదు. ఎవరు చెప్పనప్పుడు కేసీఆర్కి సిట్ ఏ రకంగా నోటీసులు ఇవ్వగలదు? ఆయన బాధితుడు కాదు కదా. బాధ్యుడని మంత్రులు, ఎమ్మెల్యేలు ఆరోపిస్తున్నారు. కేసీఆరే మొత్తం ట్యాపింగ్ సూత్రధారి, ఆయనే చేయించాడని అంటున్నారు. నోటి మాటకును నోటీస్ ఇవ్వడానికి చాలా తేడా ఉంది. అందుకనే ఇప్పటి వరకు సిట్ వాళ్ళు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ నోటీసులు ఇవ్వంది. ఇప్పుడు విచారణ ఎదుర్కొంటున్నటువంటి ప్రభాకర్ రావు గనక కేసీఆర్, కేటీఆర్ పేరు చెబితే ఆ దాని ఆధారంగానే సిట్ అధికారులు కేసీఆర్, కేటీఆర్కు నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మని చెప్పేందుకు అవకాశం ఉంటుంది. వీళ్ళు చెప్పనంత వరకు సిట్ అధికారులు ఏమీ చేసేందుకు లేదు. కేసీఆర్, కేటీఆర్ అప్పటి వరకు హ్యాపీగానే సేఫ్గానే ఉంటారు. ఈ మొత్తం మీద ప్రభాకర్ రావు మీద ఆధారపడి ఉంది. ఆయన విచారణలో ఎప్పుడు బ్రేక్ అవుతాడు, ఎప్పుడు వాళ్ళ పేర్లు చెప్తాడు, వాళ్ళ ప్రస్తావన చెప్పడం అన్నంత సులభం కాదు. అది దాన్ని నిరూపించగలగాలి. వాళ్ళకి చెబితేనే తాను ట్యాపింగ్ ఆదేశాలు ఇచ్చాను కింది స్థాయి పోలీసు అధికారులు కానీ ప్రభాకర్ ఆధారాలతో సహా చూపించగలగాలి. అప్పుడే రేపు కోర్టులో కూడా కేసు నిలుస్తుంది. లేకపోతే ఇవన్నీ రాజకీయ ఆరోపణలు, కక్ష సాధింపులు, వేధింపులని కేసీఆర్, కేటీఆర్ ఈజీగా బయటకు వచ్చేస్తారు. సో ఇవన్నీ బండి సంజయ్కి, కిషన్ రెడ్డికి తెలియక కాదు, తెలిసినా కూడా సిట్టును దూరంగా ఉంచి సిబిఐ విచారణకు బదిలీ చేయించాలని ఎందుకు కోరుకుంటున్నారంటే మంత్రులు, ఎమ్మెల్యేలు చెప్పినట్టుగా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి గుప్పెట్లో ఉంచుకుని తమ పబ్బం గడుపుకోవడానికి అన్నటువంటిది అర్థమవుతోంది ఎవరికైనా కానీ. ఈ హోల్ మొత్తం మీద రాబోయే రోజుల్లో ఏమి జరుగుతుంది, ఇంకా ఎన్ని ట్విస్టులు బయటపడతాయనేది ఆసక్తికరంగా ఉంది. Thank you.